హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో తల్లి వందనం పథకానికి సంబంధించినటువంటి మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు తల్లికి వందనం సంబంధించిన గైడ్లైన్స్ అయితే మరి 2-3 రోజుల్లో వచ్చేస్తున్నాయి. అయితే ఈ గైడ్లైన్స్లో కొంతమందికి పథకాలు కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని వ్యసనాలు ఉంటాయి కదా, ఆ వ్యసనాలు ఉన్న వ్యక్తులకు ప్రభుత్వ పథకాలు అయితే కట్ చేస్తున్నట్టుగా మనకైతే అప్డేట్ వచ్చింది. అయితే మనకు ఏమేమి వ్యసనాలు ఉంటే ఈ పథకాలు కట్ చేస్తారు ఏంటనేది క్లియర్ కట్గా క్లుప్తంగా ఈ వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ గల ఇన్ఫర్మేషన్ మీ పక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి తెలుస్తుంది అనమాట. అయితే ఎవరైనా సరే ప్రభుత్వ పథకాల కోసమే మీరు ఎదురు చూసినట్లయితే మన ఛానల్ మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఇంకా లేటెస్ట్గా వచ్చినటువంటి వివరాలు మీకు చదివి వినిపిస్తాను, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి వారికి ప్రభుత్వ పథకాలు కట్ చేస్తున్నాం అంటూ ప్రభుత్వం ఒక అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చే అవకాశం అయితే తొందరలో ఉంది. అవి వ్యసనాల విషయానికి వస్తే కనుక గంజాయి, డ్రగ్స్ రవాణా, వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే మరో కీలకమైన తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది సమాచారం. మాదక ద్రవ్యాల కేసుల్లో పట్టుబడిన వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలను నిలిపివేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధమైనట్లు అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. త్వరలోనే కేబినెట్ భేటీలో చర్చించి ఈ నిర్ణయానికి ఆమోదం తెలిపితే కనుక దీన్ని ఆచరించే యోచనలో ఉన్నట్టుగా ప్రభుత్వం తెలుస్తోంది. ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ ఈ రవాణా చేసేటటువంటి వినియోగాన్ని చేసే వారికి అరికట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అలా చేస్తే కనుక ఖచ్చితంగా వారికి ప్రభుత్వ పథకాలు అయితే రావన్నమాట. అయితే మనకు ఈ 15,000కు సంబంధించిన తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ వచ్చిందనమాట. తల్లికి వందనం పథకం పైన మంత్రి నారా లోకేష్ శాసనమండలిలో ఒక కీలక ప్రకటన చేశారు. త్వరలోనే ఈ పథకం గైడ్లైన్స్ విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ పథకం పైన మండలి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు మంత్రి ఈ విధంగా సమాధానం ఇచ్చారు. మే నెలలోనే పథకాన్ని ప్రారంభిస్తున్నామని, బడ్జెట్లో 9,407 కోట్లు కేటాయించినట్లుగా తెలిపారు. కాగా ఈ పథకం కింద 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పింది. సో దీనికి సంబంధించిన ప్రకటన ఈ విధంగా రావడంతో గైడ్లైన్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎలాంటి రూల్స్ పెడుతుంది, ఎలాంటి రిస్ట్రిక్షన్ పెడుతుంది అనేది. ముఖ్యంగా ఇదివరకు సూపర్ 6లో భాగంగా ఇన్ని పథకాలు పెట్టారు కదా, అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఈ పథకాలను ఊరికి ఇవ్వలేదు. చాలామంది కూడా గైడ్లైన్స్ పెట్టి ఇచ్చింది. 6 స్టెప్ వెరిఫికేషన్ ఏమేమి లోపాలు ఉంటే మీ ఇంట్లో 300 యూనిట్లు కరెంట్ దాటినా, మీ ఇంట్లో 4 వీలర్ ఉన్నా, మీ ఇంట్లో గవర్నమెంట్ ట్యాక్స్ పే చేసిన వారు ఉన్నా, అలాంటి వారికి పథకాలు అయితే నిలిపివేసింది ప్రభుత్వం ఇదివరకు. సో అలాంటి రూల్స్ ఇప్పుడు తెస్తున్నారా, ఇంకా ఎక్కువ పెడుతున్నారా లేదా తగ్గిస్తున్నారా అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా వ్యసనాలు ఉన్న వారికి మాత్రం కొన్ని పథకాలు అయితే కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే త్వరలోనే వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.